హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో సేమియా పాలైస్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ సేమియా పాలైస్ మన చిన్ననాటి తీపి జ్ఞాపకం అండి ఇది. మరి మన చిన్నప్పుడు మన వీధిలో బండి మీద అమ్మే ఈ సేమియా పాలైస్ని మనమే ఇంట్లో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సేమియా పాలైస్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సేమియా పాలైస్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ అంటే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పావు కప్పు వరకు సేమియా వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాలని కొంచెం కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాలు ఈ విధంగా కలర్ మారాలండి. ఇప్పుడు ఈ సేమియాలని ఈ విధంగా కలర్ మారేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాల్లో 2 కప్పుల వరకు మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని 3-4 నిమిషాల సేపు ఈ సేమియాని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 4 నిమిషాలు అయిన తర్వాత సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సేమియాని తీసుకొని రెండు చేతి వేళ్ళ మధ్య పట్టుకొని చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు ఈ సేమియా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ షుగరు ఈ సేమియాలో కరిగేంత వరకు కొంచెం సేపు ఈ సేమియాను కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు యాలకుల పౌడర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా రెడీ అయిపోయిందండి. సేమియా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఈ సేమియాని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ సేమియా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందండి. చూసారు కదా, చల్లారిన తర్వాత సేమియా ఇంకొంచెం గట్టిపడింది. ఇప్పుడు సేమియా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరి గట్టిగా ఉండకూడదు, మరి పలచగా ఉండకూడదు. సేమియా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇటువంటిది ఒక కుల్ఫీ మౌల్డ్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ సేమియాని ఈ కుల్ఫీ మౌల్డ్లో వేసేసుకోవాలి. పై వరకు వేసుకునే అవసరం లేదండి, కొంచెం గ్యాప్ ఉంచి వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఇలాంటి కుల్ఫీ మౌల్డ్ లేకపోయినా పర్వాలేదండి, టీ కప్స్లో కానీ పేపర్ కప్స్లో కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా సేమియాని ఐస్ కుల్ఫీ ట్రేలో ఫిల్ చేసుకున్న తర్వాత పైన కొంచెం ఈ విధంగా మిల్క్ పడితే టిష్యూ పేపర్తో తుడిచేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఐస్ కుల్ఫీ మౌల్డ్కి క్యాప్స్తో స్టిక్స్ వస్తాయండి. ఇప్పుడు ఈ క్యాప్స్ని ఈ ఐస్ కుల్ఫీ మౌల్డ్కి సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత ఈ ఐస్ కుల్ఫీ మౌల్డ్ని డీప్ ఫ్రిజర్లో ఒక 8 గంటల సేపు పెట్టుకోవాలి. ఇప్పుడు 8 గంటలు అయిన తర్వాత మనం డీప్ ఫ్రిజర్లో పెట్టిన ఐస్ కుల్ఫీ మౌల్డ్ను బయటకు తీసి ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ వాటర్లో ఐస్ కుల్ఫీ మౌల్డ్ని ఒక 30 సెకండ్స్ వాటర్లో పెట్టాలండి. ఈ విధంగా ఐస్ కుల్ఫీ మౌల్డ్ వాటర్లో పెడితే కుల్ఫీ మౌల్డ్ నుంచి ఐస్ తీసేటప్పుడు ఐస్ ఈజీగా ఊడి వస్తుంది. చూశారు కదా సేమియా పాల ఐస్ ఎంత బాగుందో. మరి తింటే కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. మరి ఈ సేమియా పాల ఐస్ని ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేయడం చూశారు కదా. మరి ఈ సేమియా పాల ఐస్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సేమియా పాల ఐస్ని ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలు పెద్దవాళ్ళు దీని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండి ఈ సేమియా పాల ఐస్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.